అందరికీ నమస్కారం. ప్రత్యూష విషయంలో నిన్న నేను ఒక వీడియో చేస్తున్నాను. ఒక ఫోరెన్సిక్ నిపుణుడు మీడియాకి లీకులు ఇచ్చాడు, పబ్లిసిటీ పర్పస్ లేదా కేసు హైప్ చేద్దామని అన్నాను. ఆ తర్వాత నాకు అనిపించింది, ఎంత మీడియాకి హైప్ ఇచ్చినా ప్రత్యూష వాళ్ళమ్మ ఇన్నాళ్ళు పోరాడిందంటే ఆమె దగ్గర ఏదో బలమైన స్ట్రాంగ్ విట్నెస్ ఉండాలి, ఏదో గట్టిగానే ఆమె దగ్గర ఆధారాలు ఉండాలి కదా అనిపించింది. అప్పుడు ఈ కేసు అసలు ఎప్పుడు ఎవరు చూసారు ఏంటన్నప్పుడు Bojja Tharakam గారు, ప్రముఖ హేతువాది, మానవత్వం మెండుగా ఉన్న మనిషి, దళితుల హక్కుల కోసం పోరాడి ఉన్నాడు. Then ఈయన డైరీలో ఏముందంటే అన్నప్పుడు ఓ మిత్రుడు ఫేస్బుక్ పేజీలో కనిపించారు, చదివా. అప్పుడు అనిపించింది, Kova Bun కోసం పెంట కుప్పల్లో ఈగలాగా కొట్టుకుంటున్న మనం ప్రత్యూష హత్యకు సంబంధించి ఎందుకు మాట్లాడతలా, అది ఆత్మహత్య అని చెప్పేసి ఎందుకు మనం అనుకుంటున్నాం, క్రాస్ చెక్ చేసుకుందామా అనిపించింది. అది ఇప్పుడు నేను వీడియో ఇస్తూ ఉన్నాను. ప్రత్యూష శవం కింద పెట్టినటువంటి ఐస్ గడ్డలు కరిగేంత లోపే ఈ న్యాయం కరిగిపోయింది. 2002 ఫిబ్రవరి 23న వాళ్ళు ఆత్మహత్యకు పాల్పడారని అనుకుందాం. 24న కేర్ హాస్పిటల్లో ఏం జరిగింది? Bojja Tharakam గారి డైరీలో, లాయర్ డైరీలో ఏముందో తెలుసా? ఆమె మీద జరిగింది గ్యాంగ్ రేప్, ఆమెను ఘోరంగా కొట్టారు, చంపాలని చెప్పి అంత ట్రై చేశారు. లాస్ట్ మినిట్లో ఇక ఖచ్చితంగా ఆమె చచ్చిపోయింది అనుకున్నప్పుడు పురుగుల మందు తాపించి ఆడికి లైట్కి సిద్ధార్థ గురించి తాపించారు. ఆర్గాన్ ఆఫ్ పాస్పెట్ అందులో ఉండేలా చూసుకున్నారు. అదే రేపు రిపోర్ట్లో కూడా బయటకు వచ్చింది. దాంతో ఆత్మహత్య అన్నారు. సిద్ధార్థ రెడ్డి వచ్చి బతికి బయటపడి, అలా ఆమె ఇతను ఒకటే తాగి ఉండాలి, మరి ఆమె చనిపోయింది, అతను ఎలా బతికున్నాడు? ఎందుకంటే జస్ట్ అతనిని ముందు పెట్టి మీదంతా వెనకాల ఉన్న నడిపించారు. ఎవరు అంటే ఆ రోజు అధికారంలో ఉన్నోళ్ళు, మంత్రులు, పొలిటీషియన్స్, డబ్బున్నోళ్ళు, రకరకాలుగా. డబ్బున్నోడికి చట్టం చుట్టం అంటే ఇదే, న్యాయ వ్యవస్థలు కూడా వాళ్ళకి వచ్చేసి కాపలా ఉంటాయంటే ఇదే కదా అని చెప్పేసి రాసుకుంటూ వచ్చిన్నారు. ఈరోజు సరోజినీదేవి గారు ఏమంటున్నారంటే, నా బిడ్డ ఒంటి మీద, మెడ మీద, తొడల మీద గాయాలు ఉన్నాయి, ఎలా ఉంటాయి? అదేమంటే పోస్ట్మార్టం రిపోర్ట్ అయిన తర్వాత ఫోరెన్సిక్ ల్యాబ్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏంటి? డాక్టర్లు వచ్చేసి ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు వాళ్ళు పెట్టిన గాయాలు అంటారు. అలా కూడా గాయాలు పెడతారా? నా పిల్ల బాడీ ఆసుపత్రికి వెళ్ళే ముందు నేనే కదా చూశాను, మొత్తం గాయాలు అప్పుడే ఉన్నాయి, తర్వాత పెట్టేది ఏంటి? తప్పు ఇది అని చెప్పేసి అంటున్నారు, పాపం అని అంటున్నారు. అందుకే నెల ఆమె పోరాటం చేశారు. బట్ సుప్రీంకోర్టు కూడా ఫైనల్లీ 2 సంవత్సరాలు జైలు శిక్ష, 50,000 జరిమానా అన్నారు. ఈ 2 సంవత్సరాలు జైలు శిక్ష అన్నప్పుడు మరలా పబ్లిక్ హాలిడేస్ తీయాలి, ఎందుకంటే వాళ్ళు లోపల జైల్లో ఉంటారు కాబట్టి పబ్లిక్ హాలిడేస్ తీసేస్తారు. తర్వాత అకేషన్ హాలిడేస్, ఆప్షన్ హాలిడేస్ తీసేస్తారు. ఆల్రెడీ కొన్నాళ్ళు ఆల్రెడీ జైల్లో ఉన్నాడు. ఇవన్నీ తీసేస్తే మహా అయితే కొద్ది నెలలు. ఇది విషయం. ఇక ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది, Bojja Tharakam గారు కొన్ని ప్రశ్నలు లేవనెత్తడం కాదు, కొన్ని సమాజానికి కొన్ని మార్గదర్శకంగా ఇచ్చున్నారు. అదే వెనకాల అటాచ్ చేసి చూడండి. అన్యాయం అన్నది ఒకసారి గెలవచ్చు, అప్పుడే నువ్వు గనక ఆగిపోతే, గెలిచింది నువ్వు ఆగిపోతే అన్యాయం న్యాయంగా నిలబడుతుంది. దాన్ని అంతా న్యాయమని అనుకుంటారు.
పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్పని చెప్పేసి స్వతంత్ర ఉద్యమ కాలంలో పెద్ద పెద్దలు చెప్పున్నారు. ఈయన కూడా ఏమంటున్నాడంటే, పోరాడు, పోరాడితే నీకేమొచ్చింది? జీవితం మరణం ఒకటే అని తెలిసింది, గెలుపోటములు ఒకటే అని నీకు తెలిసింది. పోరాడుతున్నప్పుడు న్యాయం కోసం నువ్వు అడిగేస్తున్నప్పుడు, నీ వెనక ఎవరున్నా లేకున్నా నీ అంతరాత్మ సాక్షిగా నువ్వు అడిగేస్తున్నప్పుడు అంతిమంగా న్యాయమే నిజం అని చెప్పి సమాజం నమ్మింది. అండ్ అన్యాయాన్ని ఎవడు కూడా ప్రశ్నించకుండా కనుక ఉన్నట్టయితే ఆ అన్యాయమే నిజం అన్నట్టుగా సమాజం నమ్మేసింది. మన సమాజంలో వివక్షలు ఏ రకంగా ఉంటాయంటే నోటి మాటతోనో ఒక స్పీచ్తోనో పోయేవి కాదు, ఇది ఉద్యమంలాగా రావాలి. 1942లో అంబేద్కర్ ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు కుల వివక్ష ఘోరాతి ఘోరంగా ఉంది. బట్ దాని మీద ఆయన ఉద్యమం చేశాడు. ఆ తర్వాత కుల వివక్ష నెమ్మదిగా పోవటం మొదలైంది. ఇవి ఆయన చెప్పినవి. ఈ ప్రత్యూష హత్య కేసులో, ఎస్ నేను హత్య కేసు అని అంటాను, లోయర్ కోర్టు, హైకోర్టు, సుప్రీంకోర్టులు ఎన్నింటిలో కూడా ఇది హత్య కేసు కాదు ఆత్మహత్య కేసులు అంటున్నా Bojja Tharakam గారి డైరీ, ప్రత్యూష గారి అమ్మ, వీళ్ళంతా మరలా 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 చెప్తున్న ప్రకారం చూస్తూ పోతా ఉంటే ఆమెను ఘోరాతి ఘోరంగా వాంటెడ్గా చంపేశారు. లేకపోతే 2002 అంటే ఆమె పుట్టింది 1980, 22 సంవత్సరాల వయసులోనే హీరోయిన్గా మంచి కెరీర్ వెళ్తున్న మూమెంట్లో పెళ్లి చేసుకోని చెప్పేసి ఆమె ఎందుకు తహతహలాడేది? పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతుందని చెప్పేసి ఆమె ఎందుకు అనుకునేది? ఒకసారి ఆలోచించండి. సో నిజంగా ఈరోజు నాకు అనిపిస్తూ ఉంది కదా, డబ్బు, అధికారం, పవర్లో ఉన్నటువంటి ఆ పొలిటీషియన్స్ వాడుకోవటం, ఇవన్నీ కలగలిపితే మన దేశంలో ఏ దశ సాధ్యమంటే ప్రత్యూష హత్య కేసు కూడా ఒకటి ఎగ్జాంపుల్ అనిపిస్తుంది. సరే, కోర్టులన్నీ ఆత్మహత్య కేసు అన్నాయి కాబట్టి మనం ఏం చేయలేము, సుప్రీంకోర్టు దగ్గర వెళ్ళిపోయింది కాబట్టి. బట్ ఒకటి మాత్రం చెప్పు, దయచేసి కంటికి తైలేపలా కనిపెట్టుకు తిరగండి. అమ్మాయిలు ఎక్కడి నుంచైనా జాగ్రత్తగా ఉండండి. ఆడపిల్లల తల్లిదండ్రులైనా మగపిల్లల తల్లిదండ్రులైనా పిల్లలకు విలువలతో పెంచండి ప్లీజ్ అండి. పాప మా సరోజిని గారు 24 సంవత్సరాలు ఎఫర్ట్ పెట్టారు. చివరికి ఏదైతే దక్కిందో కొద్దిపాటి న్యాయం ఐస్ గడ్డలా కరిగిపోయింది, ఇక చాలు అని కూడా ఉంది. నిజంగా ఆమె ధైర్యానికి, ఆమె సహనానికి హ్యాట్స్ ఆఫ్.